అస్సలాము అలైకుం guys, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ అయితే మొలక్కూర తాలింపు అనమాట. మా ఊర్లో అయితే ఈ ఆకుని మొలక్కూర అని పిలుస్తాము. మీ ఊర్లో ఏం పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి ఒక బాండీ తీసుకొని. తర్వాత దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, అలాగే 4 తెల్లగడ్డలు యాడ్ చేసుకొని, ఇంకా కడిగి పెట్టుకున్న మొలకూర ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి మూత పెట్టుకోవాలి. కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకొని టర్న్ చేసుకొని ఆ సైడ్ కూడా బాయిల్ చేసుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ మా మమ్మీ కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసి కొద్దిగా సేపు మూత పెట్టుకొని బాయిల్ చేసిన తర్వాత తాలింపు పొడి ఉంటుంది కదా, కొబ్బరి పొడి, అది వేసేసుకొని బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. తాలింపు పౌడర్ ఉంటుంది కదా, అది మొత్తం ఆకులోకి బాగా కలిసిపోయేంత వరకు కలిపిన తర్వాత ఇంకంతే, స్టవ్ ఆపేసుకొని మన ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. తాలింపు మాత్రం చాలా అంటే చాలా బాగుంది, అదిరిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.